ఇక్కడ కనిపిస్తున్న ప్రశ్నలు ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేలిలోటివి. మొదటిదైతే శిరోవేష్టం అంటే అర్థము తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఉత్పలం అంటే అర్థం తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మంగళవారానికి మరో పేరేమిటి? తర్వాత శలభం లేదా త్రిశంకువు అని దేన్ని అంటారు? ఇంకా చివరగా అజ్ఞాతవాస కాలంలో భీముడి మారు పేరు ఏమిటి? వీటిలో మీకు వేటికైనా సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి.
ఇవే కాకుండా ఇంకా మిగతా ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా సమాధానాలు రాశాను. నా ఛానల్లో వీడియో ఉంది, ఫుల్ లెంత్ వీడియో. ఈ వీడియోలోనే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. అలాగే ఇంకా నాకు తెలియని ప్రశ్నలు కూడా కొన్ని ఉన్నాయి, వాటి ఆధారాలు కూడా చెప్తాను. మీకేమైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే మొదటగా ఏడు కనిపిస్తుంది కదా, మనోజ్ఞం లేదా రమ్యం. రమ్యం కింద సర్వం అని రాసి కొట్టేశాను కదా, ఎందుకంటే అది సర్వం కాదు, రమ్యం అనే ఉండాలి. ఆధారాలు మనోజ్ఞం లేదా రమ్యం. నేను ముందు చూసుకోలేదు, ఫుల్ వీడియోలో కూడా సర్వం అనే ఉంది, కానీ అది కాదు, రమ్యం కరెక్టు. వీటికి సమానార్థం వచ్చే మూడు అక్షరాల పదం కావాలి. మీకు వీటికి ఏమైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా కింద వెయ్యి బాణాలను ఒకేసారి వేయగల రాక్షసుడు, తర్వాత సూర్యుడిని మరో విధంగా ఏమంటారు, కలువ లేదా భూమండలం అంటే ఇంకా ఏమనొచ్చు, ఎరుపు లేదా అరుణిమ, దీనికి వేరే అర్థం వచ్చే పదము. వీటిలో మీకు వేటికైనా సమాధానం తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇవే కాకుండా నేను ఇంకా సుడోకు కూడా ఫిల్ చేశాను. మీకు మీలో ఎంతమందికి సుడోకు ఫిల్ చేయడం అంటే ఇష్టము లేదా అలవాటు కామెంట్లో చెప్పండి.